జుట్టు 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 ఉంటే ఏం కాదు, బట్టతల ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగం చెప్తాడు. తలనూనె రాసెడు తగులాట ఉండదు, క్షౌరశాలకు వెళ్ళు కర్మ లేదు. పేలు కొంపలు గట్టు పెను బాధ తప్పును, చుండ్రు బాధలు తప్పి సుఖము కల్గు. పెళ్ళాము కోపాన పెనుగులాడెడు వేళ జుట్టింత దొరకదు పట్టుకొనగా. అద్దము దువ్వెనలవసరమే లేదు పరవనితలు వెంట పడుట కల్ల. కడకు కుంకుడు సీకాయ ఖర్చు మిగులు, తలకు స్నానంబు చేయుట సులభమౌను. ఇన్ని గణనీయ లాభంబులెంచి చూడ బట్టతల కల్గువాడే పో భాగ్యశాలి.